Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. ఇది బంగాళదుంప కర్రీలా ఉంది కానీ కాదండి. ఇంక వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం ఏ కర్రీ అనేది, సరేనా? రండి. ఇవి నూల్ కోల్ దుంపలు అంటారండి. చూసారా, వీటి కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు తిన్నారో లేదో తెలీదు. ఈసారి మటుగా నేను చేసినట్టు చేసుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒంటికి కూడా చాలా మంచిదటండి, హెల్త్కి చాలా మంచిదంట ఈ దుంప. ఇవి తక్కువగా కనబడుతుంటాయి, నాకు కనబడినప్పుడల్లా తెచ్చి వండుతుంటా అనమాట. ఈసారి కనిపించాయి, చూసారు కదా. ఇలాగ తొక్క తీసేసి సేమ్ బంగాళదుంప ముక్కల్లా కట్ చేసుకోవాలి. కర్రీ కూడా అలాగే ఉంటుందండి, కాకపోతే బంగాళదుంప మెత్తగా ఉంటుంది, ఇది కొద్దిగా అదే కచ్చి కచ్చిమంటుంటుంది అనమాట. తర్వాత కట్ చేసి పక్కన పెట్టాక ఇలాగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో పోపులు వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగనివ్వకండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కట్ చేసుకున్నాం కదా నూలుకోలు ముక్కలు, అవి వేసేయాలి. వేసేసి మీడియంలో పెట్టి అలాగా ఒక 10 నిమిషాల వరకు అలా మగ్గనివ్వాలండి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. చాలా బాగుంటుందండి. ఇది చపాతీ, రోటీ, రైస్లోకి దేనికైనా చాలా బాగుంటుంది. చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది అన్నారు. చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యన కలుపుతూ అలా 10, పావు గంట, 15 నిమిషాలు అలా వేగనిస్తే మంచిగా కుక్ అవుతుందండి. కర్రీ మటుకు చాలా బాగుంటుంది. తప్పనిసరిగా మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వరకు ఎవరికి తెలియదు అనుకుంటున్నాను ఈ కూర. సీజన్ కదండి, వస్తుంటాయి. ఇప్పుడే తీసుకొని ఇలాగా చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగ మీడియంలో పెట్టి మగ్గనిస్తే చక్కగా కుక్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే తగినంత సాల్ట్, అలాగే కారం ఎంత తింటారో, స్పైసీనెస్ ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. కారం ఒక స్పూన్ వేసాను. అంతే ఫ్రెండ్స్, చూసారా, ఇంకా మన కూర రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవచ్చు, బాగుంటుంది. కానీ నేనైతే చల్లలేదండి, ఇలాగే వదిలేసాను. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది కూర. ఇంకంతే ఫ్రెండ్స్, తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుంటా. Thank you for watching. Bye bye. తప్పనిసరిగా మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి.